Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేసిన వన్టౌన్ ఎస్ఐ షేక్ జమాల్ వలీ. ఈరోజు కావలి శివారు ప్రాంతమైన శివరామ సుబ్బయ్య కాలనీలోని నిరుపేదలకు హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో నిరుపేదలకు దుప్పట్లు, పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 1వ పట్టణ ఎస్ఐ షేక్ జమాల్ వలీ విచ్చేసి వారి చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హ్యాపీ సేవా సంస్థ సలహాదారులు చేవూరు ప్రభయ్య తల్లి అయిన చేవూరు లక్ష్మమ్మ జ్ఞాపకార్థం ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో అభినందనీయమని, ఈ చలికాలం దుప్పట్లు ఎంతగానో ఉపయోగంగా ఉంటాయని, హ్యాపీ సేవా సంస్థ సభ్యులు చేస్తున్న సేవలు ఎంతో బాగున్నాయని ఈ సందర్భంగా కొనియాడారు. లోక్ అదాలత్ సభ్యులు ఎం మాలకొండారెడ్డి మాట్లాడుతూ జన్మనిచ్చిన తల్లిదండ్రులను గుర్తుంచుకొని వారి జ్ఞాపకార్థం ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో సంతోషకర విషయమన్నారు. హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీబాషా మాట్లాడుతూ హ్యాపీ సేవా సంస్థకు కుడిభుజమైన చేవూరు ప్రభయ్య ఎప్పుడూ పేదలకు ఏదో ఒక రకంగా సాయం అందించేందుకు ముందుండే వ్యక్తి, అందరూ బాగుండాలి, అందులో మనముండాలి అనే మంచి మనసున్న మహారాజ్ అన్నారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ సభ్యులు సయ్యద్ గనీబాషా, హ్యాపీ సేవా సంస్థ ఉపాధ్యక్షులు దేవరకొండ విజయ్ దాతా మరియు హ్యాపీ సేవా సంస్థ సలహాదారులు చేవూరు ప్రభయ్య, సభ్యులు షేక్ చాంద్ బాషా, చేవూరు విజయమ్మ, కె కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జవహర్ భారతి కాలేజీలో లైబ్రేరియన్గా పనిచేసి రిటైర్డ్ అయిన శ్రీ ప్రభాకర్ సార్ గారి తల్లిగారైన చేవూరి లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థము దుప్పట్లు, అరటి పండ్లు, బిస్కెట్లు ఈరోజు శివరామ సుబ్బయ్య కాలనీకి వచ్చి సహృదయంతో వాళ్ళకి దుప్పట్లు, అరటి పండ్లు, బిస్కెట్లు పంచినారు ఈరోజు. అలా అదేవిధంగా ఈ హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షుడు గని గారు కానీ, మన మాలకొండయ్య సార్ కానీ, మన ప్రభాకర్ సార్ కానీ, అన్న మీ పేరు విజయ్ గారు కానీ, మన భాష కానీ, వీళ్ళందరూ కలిసి ఇక్కడికి ఈ ప్రోగ్రాము చాలా దిగ్విజయంగా చేశారని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా హ్యాపీ సేవా సంస్థకి కుడి భుజం లాంటి మా సారు ప్రభాకర్ సార్ జేబీ కాలేజీలో లైబ్రేరియన్గా పనిచేసి రిటైర్డ్ అయ్యి వాళ్ళ తల్లిగారి జ్ఞాపకార్థం ఈరోజు నిరుపేదలకి దుప్పట్లు పంపిణీ చేయాలన్న మంచి సదుద్దేశం ఎంతో గొప్పది. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నానని ప్రతి ఒక్కరూ సేవా గుణాన్ని అలవర్చుకోవాలని చెప్పేసి హ్యాపీ సేవా సంస్థ తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. ఈరోజు మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం, అంటే వాళ్ళని గుర్తించుకోవడం, అంటే వాళ్ళు లేకపోతే మనం ఈరోజు ఈ స్థితిలో ఉండేవాళ్ళమా అని అనే ఒక మంచి సదుద్దేశంతో నిరుపేదల మధ్యన ఆ యొక్క ఈ కార్యక్రమం జరుపుకోవడం నాకెంతో ఆనందంగా ఉంది. మా సంస్థకి నాకు ఇన్స్పైర్గా నిలబడుతున్న మా ప్రభాకర్ సారు ఎప్పుడు కూడా సేవా గుణంలో ముందుంటారు. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరి చివరగా ఉన్న కావలి చెరువు సమీపంలో పేదరికంతో నివసిస్తున్న శివరామ సుబ్బయ్య కాలనీ నిరుపేదల్ని ఆదుకోవడానికి మన జవహర్ భారత్ కళాశాల విశ్రాంతి లైబ్రేరియన్ గారు ప్రభయ్య గారు, వాళ్ళ సతీమణి, వాళ్ళ అక్కయ్య వీళ్ళందరూ కలిసి వాళ్ళ అమ్మగారి యొక్క జ్ఞాపకార్థంగా హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ సహకారం ద్వారా ఈ కాలనీకి వచ్చి ఇక్కడ దుప్పట్లు, మరి స్వీట్స్, అరటిపళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి మనకు వన్ టౌన్ ఎస్ఐ గారైన జమాల్ వలీ వారిని చీఫ్ గెస్ట్గా పిలిచి వారి చేతుల మీదుగా పేదవాళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా నిరుపేదలు నివసించే ప్రాంతాలకు సందర్శించి అక్కడ పేదరికంలో మగ్గుతున్న వాళ్ళకి మన చేతనంతగా మన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కానీ, మన బిడ్డల యొక్క జయంతులు కానీ, జన్మదినోత్సవాల సందర్భంగా ఇలాంటి వస్త్రదానం చేయడం చాలా సంతోషదాయకం. మేము మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన చాంద్ బాషా గారు, దేవరకొండ విజయ్ గారు, మరి హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు గనీ బాషా గారు, ఇక్కడికి వచ్చిన సభ్యులందరం కలిసి సేవా దృక్పథంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేమందరం కూడా మనస్ఫూర్తిగా సంతోషపడుతూ సెలవు తీసుకుంటున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.